ఈరోజు మన వీడియోలో బ్రోఫ్రియా, దీనివల్ల ఉపయోగాలు అంటే ఏంటో తెలుసుకుందాం. అదేవిధంగా ఈరోజు మా మిర్చి తోటలో బ్రోఫ్రియాతో పాటు షైన్ స్టార్ ప్లస్, వీటికి కాంబినేషన్గా గాయత్రి పర్ఫెక్ట్ని పిచికారీ చేశాము. అయితే ముందుగా దీని గురించి పూర్తి సమాచారం కోసం వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అయితే ఈ వీడియోలో బ్రోఫ్రియా గురించి అయితే పూర్తి సమాచారం అనేది తెలుసుకుందాం. ఈ బ్రోఫియాకి సంబంధించిన టెక్నికల్ విషయానికి వస్తే బ్రోఫ్లానిలైడ్ 20% ఎస్సిగా ఉంటుంది. ఎస్సి అనగా సస్పెన్షన్ కాంటినేషన్. ఈ టెక్నికల్ అనేది ఏ ఏ పురుగులపై సమర్థవంతంగా పనిచేస్తుందో తెలుసుకుందాం. ముఖ్యంగా రసం పీల్చే పురుగులనైతే సమర్థవంతంగా పనిచేస్తుంది. అంటే పచ్చదోమ, ఎర్రదోమ, తామర పురుగు, అదేవిధంగా నల్లి, పేనుబంక, అదేవిధంగా అన్ని రకాల రసం పీల్చే పురుగుల మీద ఇది సమర్థవంతంగా పనిచేస్తుంది. ఇకపోతే ఆకు కాయతొలుచు పురుగు మీద కూడా సమర్థవంతంగా పనిచేస్తుంది. అంటే కాయతొలుచు పురుగు, లద్దె పురుగు, పొగాకు లద్దె పురుగు, గులాబీ రంగు పురుగు మీద కూడా ఇది పనిచేస్తుంది. కాబట్టి అన్ని రకాల పురుగుల మీద ఇది సమర్థవంతంగా పనిచేస్తుందని చెప్పవచ్చు. అదేవిధంగా మిరపలో ఎక్కువగా కనపడే పై ముడత, కింది ముడతలపై కూడా సమర్థవంతంగా పనిచేస్తుంది. ఈ బ్రోఫ్రియా అనే పురుగు మందుని ఏ ఏ పంటలపై పిచికారీ చేయవచ్చో తెలుసుకుందాం. ముఖ్యంగా వాణిజ్య పంటలైన పత్తి, మిరప, కూరగాయల పంటలైన బెండ, వంగ, క్యారెట్, టమాటా, క్యాలీఫ్లవర్, అంతేకాకుండా ఇతర రకాల ఆకుకూరలకు కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా దీనిని పిచికారీ చేసుకునే వెసులుబాటు ఉంది. అయితే దీనిని ఎంత మోతాదులో పిచికారీ చేసుకోవాలి అనే విషయానికి వస్తే ఒక ఎకరానికి 50 ml మందుని 160 నుంచి 200 లీటర్ల నీటిలో కలిపి పిచికారీ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ మందు పిచికారీ చేసిన ఒక గంట తర్వాత వర్షం వచ్చినా కూడా ఈ మందు సమర్థవంతంగా పనిచేస్తుంది. దీని ధర విషయానికి వస్తే ప్రాంతాన్ని బట్టి 25 ml, 50 ml, 100 ml, 200 ml bottle రూపంలో ఇది దొరుకుతుంది. దీని ధర 50 ml సుమారుగా 1700 నుంచి 1800 రూపాయల వరకు మార్కెట్లో లభిస్తుంది. దీనిలో ఉండే టెక్నికల్ విషయానికి వస్తే ఎస్సి అనగా సస్పెన్షన్ కాన్సన్ట్రేషన్. ఇది ట్రాన్స్లాయర్ చర్యగా పనిచేస్తుంది. అంటే ఈ మందుని ఆకులపై పిచికారీ చేసినప్పుడు ఆకులపై భాగం నుంచి అడుగు భాగంకి చొచ్చుకుపోయి పనిచేస్తుంది. దీనిని పిచికారీ చేయడం వల్ల రసం పీల్చే పురుగుల్ని నివారించవచ్చు. దీని చర్య వల్ల పురుగుల నాడీ వ్యవస్థపై పనిచేసి సమూలంగా నాశనం చేస్తుంది.
ఈ మందుని పిచికారీ చేసిన తర్వాత ఆకులపై 15 రోజుల వరకు రక్షణ కవచంగా ఏర్పడి పంటకి హాని చేసే పురుగు, క్రిమికీటకాలను రాకుండా చేసి పంటని కాపాడుతుంది. అదేవిధంగా ఈ బ్రోఫ్రియా యొక్క ప్రత్యేక విషయానికి వస్తే ముఖ్యంగా పురుగులు అనేవి రోగనిరోధక శక్తిని అయితే పెంచుకున్నాయి. అయినా కూడా అన్ని రకాల పురుగులపై ఇది సమర్థవంతంగా పనిచేస్తుంది. అదేవిధంగా ఇది పిహెచ్ఐ అంటే ఫ్రీ హార్వెస్ట్ ఇంటర్వెల్. అంటే మనం ఒక పంట మీద మందు వాడిన తర్వాత కొన్ని రోజుల వరకు దాని యొక్క కాయలు కానీ ఆకులను కానీ తీయకూడదు అనే దానినే పిహెచ్ఐ అంటారు. అయితే ఈ బ్రోఫియాలో అది కేవలం 24 గంటలు మాత్రమే. ఈరోజు మిరపలో కానీ కూరగాయల తోటలో కానీ పిచికారీ చేసిన 24 గంటల తర్వాత వెంటనే వాటిని వండుకొని తినవచ్చు. ఈ మందులో ఉన్న రసాయనిక నిల్వలనేవి ఏవి ఉన్నవో అవి వెంటనే తగ్గిపోతాయి. దీనివల్ల మనం తినడం వల్ల ఎలాంటి హాని ఉండదు. ఈ మందు వల్ల జరిగే ట్రాన్స్ఫార్మింగ్ చర్య వల్ల ఆకు కింది భాగంలో కూడా సమర్థవంతంగా పనిచేస్తుంది. సాధారణంగా రసం పీల్చే పురుగులు అనేవి ఆకు అడుగు భాగాన గుంపులు గుంపులుగా చేరి రసం పీలుస్తుంటాయి. అయితే మనం చేసే పిచికారీ అనేది ఆకుల మీద పడిన కింద ఉన్న పురుగులపై కూడా సమర్థవంతంగా పనిచేస్తుంది. ఈ బ్రోఫియాలో ముఖ్యమైన విషయం ఏంటంటే క్యూబీ టెక్నాలజీ. క్యూబీ అంటే మనం పిచికారీ చేయాలనుకున్నప్పుడు ఒక గంట లోపులో వర్షం వచ్చే అవకాశం ఉన్నా కూడా దీనిని పిచికారీ చేసుకోవచ్చు. అంటే వర్షానికి కూడా కొట్టుకోపోని గుణం దీనిలో ఉంది. దీన్ని వాడడం వల్ల మొక్క ఎదుగుదల బాగా ఉండి కాత పూత అనేవి వచ్చే అవకాశం ఉంటుంది. కాయ నాణ్యతతో పాటు మార్కెట్ ఫుల్ వాల్యూ ఉంటుంది. మార్కెట్ ఫుల్ వాల్యూ అంటే కాయ నాణ్యత బాగా ఉండాలి, తొడెం కూడా ఆరోగ్యంగా ఉండాలి. అప్పుడే కాయ అనేది నిల్వ ఉంచడానికి అవకాశం ఉంటుంది. ఈ విధంగా ఉంటే ఆ కాయని మార్కెట్ ఫుల్ వాల్యూ అంటారు. ఈ బ్రోఫియా వాడడం వల్ల మార్కెట్ ఫుల్ వాల్యూ అనేది ఉంటుంది. దీనిని ఎలా వాడాలి అనే విషయానికి వస్తే బ్రోఫియా అనేది పంట దశ అంటే 30 రోజుల నుంచి 40 రోజుల మధ్య కాలంలో దీనిని వాడాల్సి ఉంటుంది. అదేవిధంగా రెండో పిచికారి అనేది 20 రోజుల తర్వాత చేసుకోవాలి. అంటే మొదటి పిచికారి అయిన 20 రోజుల తర్వాత. అయితే ఈ పురుగు మందులని వాడకం చేసేటప్పుడు రైతులు తప్పకుండా అన్ని రకాల జాగ్రత్తలు అయితే తీసుకోవాల్సిన అవసరం ఉంది. అంటే చేతులకి గ్లౌజ్ తప్పనిసరిగా వేసుకోవాలి. అలాగే కాళ్ళకి బూట్లు వేసుకోవాలి. కళ్ళకి ఎటువంటి ద్రావకాలు పడకుండా కళ్ళజోడు, ముఖ్యంగా ముఖంకి మాస్క్ అయితే ధరించాలి. రైతులందరూ కూడా తగిన జాగ్రత్తలు తీసుకొని పంటపై పిచికారీ చేసుకొని అధిక రాబడినైతే పొందగలరు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి.
అదేవిధంగా ఈ వీడియో మీ తోటి రైతులకి ఉపయోగపడుతుందని భావిస్తే తప్పకుండా షేర్ చేయండి. నా వీడియోని కొత్తగా చూస్తున్న రైతులు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. మీరు చేసే లైక్ వల్ల నాకెంతో సపోర్టివ్గా ఉంటుంది. అదేవిధంగా మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల మేము పంపే వీడియోలు ప్రతి ఒక్కటి కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో మీకు ముందుగా చేరడం జరుగుతుంది. ఇప్పటివరకు ఈ వీడియో మీరు చూశారంటే మీకు తప్పకుండా ఉపయోగపడుతుంది లేదా మీకు నచ్చే ఉంటుందని భావిస్తున్నాం. కాబట్టి వీడియోనైతే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching this video.
ఇప్పుడు ఈ గొప్ప పని చేసేది కదా.